జై శ్రీరామ్. మైల ఉన్నప్పుడు దేవాలయం ప్రాంగణంలోకి కానీ పూజా మందిర ప్రాంతంలోకి కానీ వెళ్ళరాదు. బంధువర్గంలో ఎవరైనా మరణించినప్పుడు కానీ స్త్రీలు ఋతుమతి అయిన సందర్భంలోని సాధ్యమైనంత వరకు దేవాలయ ప్రాంతంలోకి వెళ్ళరాదు. బయటి నుండి అయినా దైవ దర్శనం చేసుకోరాదు. ఇందుకు కారణం దేవాలయాల్లో కొన్నింటిలో శ్రీచక్రం వంటి యంత్ర ప్రతిష్టలు చేస్తారు. అదీ కాక మైల ఉన్న సందర్భాల్లో దేవతా విగ్రహాలను దర్శించటం శాస్త్రరీత్యా దోషపూరితం. విష్ణు ధర్మోత్తర పురాణంలోని శ్రీ మహావిష్ణువు ఇటువంటి వారు దేవాలయ పరిసర ప్రాంతాల్లోకి రావటం తప్పుగా ఎంచుతానన్నాడు. కనుక దేవాలయాలకు, పూజా మందిరాలకు మైల ఉన్నవారు వెళ్ళరాదు. అలాగే స్నానం చేయకుండా ఎప్పుడు దైవ దర్శనానికి వెళ్ళరాదని శాస్త్రం చెప్తోంది. జై శ్రీరామ్. దేవాలయంలో కానీ ఇతర ప్రదేశాలలో కానీ శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించిన విగ్రహాలకు పూజ చేసిన ప్రతిసారి ఆవాహన, విసర్జన చేయాలా? అవసరం లేదు. శాస్త్రోక్తంగా నిర్వహించే విగ్రహ ప్రతిష్టాపనలో దేవతా విగ్రహానికి షోడశ కళావాహన, ప్రాణప్రతిష్ఠ రెండింటినీ నిర్వహిస్తారు. అందువల్ల భగవంతుడు ఆ విగ్రహంలో సదా దర్శనుడై ఉంటాడు. కనుక భక్తుడు ఎప్పుడు భగవంతుడిని పూజించేందుకైనా ఇటువంటి విగ్రహాలకు ఆవాహన, విసర్జన చేయవలసిన అవసరం ఉండదు. ఆవాహనం చేయనప్పుడు విసర్జన చేయని అవసరం ఉండదు. అయితే గృహంలో ఇతర ప్రదేశాల్లో శుభకార్యాలలో దేవతలను పూజించేటప్పుడు మాత్రం ఆవాహన, విసర్జన చేయవలసిందే. ఎందుకంటే పూజా సమయంలో మంత్రోక్తంగా ఆయా దేవతలను ఆవాహనం చేస్తారు కనుక విసర్జన కూడా చేయవలసిందే. జై శ్రీరామ్. శ్రీ సూక్తం ఏ దేవాలయంలో పఠిస్తే శుభప్రదం? శ్రీ సూక్తం శ్రీ దేవతాలయాల్లో పఠిస్తే శుభప్రదం. కనుక లలిత, దుర్గా, గాయత్రి, లక్ష్మి, రాజరాజేశ్వరి వంటి అన్ని శ్రీ దేవతాలయాల్లోనూ శ్రీ సూక్తం పఠించడం శుభప్రదమే.
చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. Devotional skills, machine works, hand works, cooking recipes, useful tips, ముగ్గులు మా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ టాపిక్స్తో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
శివతాండవ సభాస్థలాలను దర్శిస్తే ఎంత పుణ్యం! అనంతకోటి పుణ్యఫలాలు సంప్రాప్తిస్తాయి. అసుర సంధ్యా సమయంలో ముక్కోటి దేవతల సమక్షంలో శివుడు ఆనంద తాండవం చేస్తాడని పురాణ శృతి. కైలాసగిరిలోనే కాక మరో పంచ సభాస్థలాల్లో కూడా పరమేశ్వరుడు పార్వతీ సమేతంగా ఆనంద తాండవం చేస్తాడని ప్రతీక. ఆ సభాస్థలాలు ఇవే. 1 చిదంబరంలో కనక సభాస్థలం, 2 తిరునల్వేలి అంటే తమిళనాడులో తామ్రసభ, 3 తిరువాలంగారు తమిళనాడులో రత్నసభ, 4. మధురలో రజిత సభ. 5. మలయ పర్వతంలో చిత్రసభ. ఏకాదశి సోమవారాలందు ప్రదోషకాలంలో ఈ సభలను దర్శించి శివనామస్మరణ చేసేవారికి తప్పక శివ సాన్నిధ్యం లభిస్తుందని పెద్దల మాట. జై శ్రీరామ్. దేవునికి కర్పూర హారతి ఎందుకు ఇస్తారు? మన పాప నివృత్తి కోసమే. దేవుని ఎదుట కర్పూరం వెలిగిస్తారు. తెలిసి తెలియక చేసిన పాపాలు కర్పూరంలా కరిగిపోయి పాప ప్రక్షాళన కావాలనే సంకేత రూపంలో దైవాన్ని ప్రార్థించటమే దీనిలోని అంతరార్థం. కొంతమంది పెద్దలు పూజానంతరం వెలిగించి దేవునికి చూపించిన కర్పూర నీరాజనాన్ని కళ్ళకు అద్దుకోరాదని చెప్తారు. అందుకు కారణం అగ్నితో దైవ విగ్రహానికి ఈ విధంగా దిష్టిని తీస్తారని, అలా దిష్టి తీసిన దానిని మనం కళ్ళకు అద్దుకోరాదని వివరణ ఇస్తారు. కర్పూరం వెలిగించి దేవుని పాదాల వద్ద ఉంచి నమస్కరించి మా పాపాలను ఈ కర్పూరంలా కరిగించు అని ప్రార్థించాలి తప్ప దేవుని చుట్టూ తిప్పటం కానీ తిప్పి కళ్ళకద్దుకోవటం కానీ చేయరాదంటారు. జై శ్రీరామ్. ఏడు కొండలవాడి ఏడు కొండల పేర్లు: వృషభాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, శేషాద్రి, వెంకటాద్రి, నారాయణాద్రి. ఇవే తిరుమల తిరుపతిలో కొలువై ఉన్న వెంకటరమణుని ఏడు కొండల పేర్లు. ప్రతినిత్యం తిరుమల వెంకటేశుని ఏడు కొండల నామాలను స్మరించిన వారికి ఆ శ్రీనివాసుడు ఆయురారోగ్యాలను ప్రసాదిస్తాడని ప్రతీతి.